Israel Hamas మధ్య శాంతి చర్చలు ముగిసిన వెంటనే హమాస్ తన విశ్వరూపం ప్రదర్శిస్తోంది. గాజాలోని అమాయక పౌరులను బహిరంగంగా ప్రజల సమక్షంలోనే కళ్లకు గంతలు కట్టి మోకాళ్లపై కూర్చోబెట్టి కాల్చి చంపింది. గాజా ప్రజల్లో భయానక వాతావరణాన్ని సృష్టించింది. ఇజ్రాయెల్ సైనికులకు గూఢాచారులుగా పనిచేస్తున్నటువంటి సాకుతో వారిని అత్యంత దారుణంగా అతి సమీపం నుంచి కాల్చి చంపించింది. గాజాలో పట్టు బిగించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి చర్చలు ముగిశాయి. బందీలను హమాస్ విడుదల చేయడం, బందీలుగా ఇజ్రాయెల్ తమ జైళ్లలో మగ్గుతున్న పాలస్తీనా ఖైదీలను విడుదల చేయడం జరిగిపోయాయి. దీని క్రెడిట్ అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు దక్కుతుంది. లేదంటే మరిన్ని రోజుల పాటు ఇజ్రాయెల్ బందీలు హమాస్ చెరలో ఉండేవారు. అలాగే పాలస్తీనా ఖైదీలు కూడా ఇజ్రాయెల్ జైళ్లలో మగ్గాల్సి వచ్చేది. ఇక్కడ వరకు బాగానే ఉన్న గాజా నగరం నుంచి ఇజ్రాయెల్ సైనికులు పాక్షికంగా తప్పుకున్న వెంటనే హమాస్ మిలిటెంట్లు క్షణం ఆలస్యం చేయకుండా గాజా నగరంలో ప్రవేశించారు. నగరాన్ని తమ అదుపులోకి తీసుకున్నారు. అయితే గాజాలోకి ఎంటర్ అయిన తర్వాత తాము లేనప్పుడు కొన్ని కుటుంబాలు ఆయుధాలు ధరించి గాజాలో తమ ఆధిపత్యాన్ని చలాయించాయి. వారిని లక్ష్యంగా చేసుకుని హమాస్ దాడులు మొదలుపెట్టింది. ఇక గాజా నగరంపై తమ పట్టు సడలకుండా ఉండేందుకు ప్రజల్లో భయభ్రాంతులను సృష్టించడానికి సామూహికంగా బహిరంగంగా మరణశిక్షలు విధిస్తోంది. ఇక శాంతి చర్చల్లో భాగంగా అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ హమాస్ను ఆయుధాలు త్యజించాలని, అలానే గాజా పాలనలో వీరి జోక్యం లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించాడు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్తో హమాస్ ఫైటర్లు పోరాడుతున్న సమయంలో గాజా నగరంలో పాలస్తీనాకు చెందిన కొన్ని కుటుంబాలు తమ ఆధిపత్యాన్ని చలాయించాయి. ఈ విషయం తెలుసుకున్న హమాస్ మిలిటెంట్లు గాజా నగరంలో ప్రవేశించి తాము లేని సమయంలో ఎవరెవరు ఆధిపత్యం చలాయించారో తెలుసుకుని వారిని వారి ఇళ్ల నుంచి బయటకు తీసుకొచ్చారు. మొత్తం 8 మందిని తీసుకొచ్చి వారి కళ్లకు గంతలు కట్టి మోకాళ్లపై కూర్చోబెట్టారు. వీరంతా ఇజ్రాయెల్ సైనికులకు గూఢచారులుగా మారారని ముద్ర వేశారు. అతి సమీపం నుంచి తుపాకీతో కాల్చి చంపిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. కాల్చి చంపడానికి ముందు 8ని హమాస్ మిలిటెంట్లు దారుణంగా చితకబాదారు. ఆ తర్వాత రోడ్లపైనే వారి కళ్లకు గంతలు కట్టి మోకాళ్లపై నిలబెట్టి అందరూ చూస్తుండగా తుపాకీతో కాల్చి చంపారు. ఈ ఘటనను చూడ్డానికి రోడ్డుపై వచ్చిపోయేవారు పెద్ద ఎత్తున గుమిగూడారు. హమాస్ మిలిటెంట్లు అల్లాహో అక్బర్ అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు. అయితే హమాస్ మిలిటెంట్లు ఎలాంటి సాక్ష్యాలు చూపకుండా 8 మందిని నేరస్తులని ప్రకటించింది. వారు ఇజ్రాయిలీలకు గూఢచారులుగా వ్యవహరించారని ముద్ర వేశారు. ఇజ్రాయెల్కు చెందిన ఐడిఎఫ్ దళాలు గాజా నగరం వీధుల నుంచి నిష్క్రమించిన వెంటనే గాజాలో పరిస్థితిని అధ్యయనం చేయడానికి పెద్ద సంఖ్యలో హమాస్ మిలిటెంట్లు వచ్చారు. వచ్చి రాగానే కొన్ని కుటుంబాలు గాజాలో పెత్తనం చెలాయిస్తున్నారని తెలుసుకుని వారిని లక్ష్యంగా చేసుకుని కాల్చి చంపి ప్రజల్లో భయోత్పాతాన్ని సృష్టించడానికి ప్రయత్నించాయి. ఇక శాంతి చర్చలు ముగిసిన తర్వాత అమాయక ప్రజలను చంపుతూ వారిని గ్యాంగ్స్టర్లు అంటూ ముద్ర వేస్తున్నారు. ఉత్తర గాజాలో ఇజ్రాయెల్ మిలిటరీ దళాలు నిష్క్రమించిన వెంటనే హమాస్ గాజా నగరాన్ని తమ అదుపులోకి తీసుకుంది. కాగా యుద్ధం ప్రారంభం కావడానికి ముందు గాజా నగరాన్ని పాలించింది హమాస్ మిలిటెంట్లే. ప్రస్తుతం గాజా నగరాన్ని హమాస్ ప్రభుత్వం, పోలీసులు నగర వీధుల్లో పహారా కాస్తున్నారు. ఇదిలా ఉండగా గాజాను 18 సంవత్సరాల క్రితం హమాస్ మిలిటెంట్లు స్వాధీనం చేసుకుని అధికారాన్ని హస్తగతం చేసుకుంది. తమకు వ్యతిరేకంగా ఎవరైనా ఎదురు తిరిగితే వారిని అత్యంత దారుణంగా చంపుతుంది హమాస్. అయితే అక్టోబర్ 7, 2023లో హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై దాడులు చేసి 1200 మందిని చంపి 200 మందిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లిన తర్వాత గాజా నగరాన్ని ఇజ్రాయెల్ సైనికులు స్వాధీనం చేసుకున్నారు. అటు తర్వాత నుంచి ఇజ్రాయెల్ మిలిటరీ హమాస్ రహస్య స్థావరాలపై వైమానిక దాడులు చేసింది. వారి స్థావరాలను ధ్వంసం చేసింది. అయితే ఈ రెండేళ్ల కాలంలో గాజా నగరానికి చెందిన కొన్ని శక్తివంతమైన కుటుంబాలు, హమాస్కు వ్యతిరేకంగా ఉండే కొన్ని గ్రూపులు గాజా నగరంపై పట్టు సాధించడానికి ప్రయత్నించాయి. వీరికి ఇజ్రాయెల్ సైనికులు మద్దతు ప్రకటించారు. అయితే వీరిలో చాలామంది గాజా నగరంలోకి వచ్చే హ్యుమానిటేరియన్ ఎయిడ్లను హైజాక్ చేసి బ్లాక్ మార్కెట్లో విక్రయించి లాభాలను గడించారని, గాజా పౌరులు ఆకలి చావులకు వీరే కారణమని హమాస్ ఆరోపిస్తోంది. ఇదిలా ఉండగా Gaza private trucker union chief Nahed Shahabir Associate ప్రెస్తో మాట్లాడుతూ హమాస్ లేని సమయంలో ఇజ్రాయెల్ అండ చూసుకుని సామాన్య ప్రజలను హింసించిన వారికి ఇప్పుడు హమాస్ బుద్ధి చెప్పిందని వివరించారు. ఈ కొత్త గ్యాంగ్లు ప్రజలకు దక్కాల్సిన ఎయిడ్ను దండుకుపోయాయని, వారికి ఇజ్రాయెల్ ఆర్మీ అండాదండా బాగా ఉందని చెప్పుకొచ్చారు. ఇజ్రాయెల్ ఆర్మీ కొన్ని ప్రాంతాల్లో ప్రజలను బలవంతంగా ఖాళీ చేయించిందని చెప్పారు. ఇదిలా ఉండగా ట్రంప్ గాజాలో జరిగిన తాజా పరిణామాలపై స్పందించారు. గాజాలో హమాస్ పలువురిని దారుణంగా చంపిందని తన దృష్టికి వచ్చిందన్నారు. దీని గురించి తాను పెద్దగా పట్టించుకోను అని ట్రంప్ అన్నారు. అయితే హమాస్ను వెంటనే ఆయుధాలు త్యజించాలని ఆదేశించారు. స్వచ్ఛందంగా ఆయుధాలను వదులుకోవాలని, లేదంటే మిమ్మల్ని నిరాయుధులుగా చేయడం తనకు బాగా తెలుసన్నారు. త్వరలోనే వారిని నిరాయుధులుగా చేస్తామన్నారు. లేదంటే వారిపై మరోమారు దాడులు చేసైనా వారిని దారికి తెస్తామన్నారు. అది కూడా త్వరలో జరుగుతుందన్నారు. అయితే వాషింగ్టన్లో మీడియా ప్రతినిధులు ఎలా నిరాయుధులను చేస్తారని ప్రశ్నించగా ఆయన సూటిగా సమాధానం చెప్పలేదు. అలాగే డెడ్లైన్ గురించి ప్రశ్నించినా వీలైనంత త్వరగా అని ముక్తసరిగా చెప్పారు ట్రంప్. ఇదిలా ఉండగా హమాస్ చెరలో ఉన్న ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయకపోతే మీ అంతు చూస్తామని హెచ్చరించడంతో హమాస్ దారికొచ్చింది. గత సోమవారం నాడు ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేసిన విషయం తెలిసిందే. అయితే హమాస్ విషయం గురించి బాగా తెలిసిన ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు మాత్రం హమాస్ను పూర్తిగా ఉక్కుపాదంతో అణిచివేయకపోతే తిరిగి తమపై దాడులు చేస్తారని పలుమార్లు చెప్పారు. ట్రంప్ కూడా హమాస్ మిలిటెంట్లను నిరాయుధులను చేస్తామని ప్రకటించారు. అలాగే గాజా నగర పాలనను అంతర్జాతీయంగా ఒక బాడీ ఏర్పాటు చేసి అప్పగిస్తామని, కానీ ఇప్పటి వరకు ఆ దిశగా అడుగు పడలేదు. అయితే హమాస్ మాత్రం తాము ఆయుధాలు త్యజించమని తేల్చి చెప్పింది. అలాగే గాజా నగరంలో అధికారాన్ని వదులుకోమని స్పష్టం చేసింది. ఇక ఇజ్రాయెల్ మాత్రం గాజాలో హమాస్ ప్రభుత్వం ఉన్నంతకాలం తాము అక్కడే తమ మిలిటరీ బలగాలను పెద్ద ఎత్తున మోహరిస్తామని చెప్పారు. ట్రంప్ స్వతంత్ర సంస్థకు పాలనా బాధ్యతను అప్పగించినా తమ మిలిటరీ గాజాలో పహారా కాస్తుందన్నారు. మరి హమాస్ను ఎవరు దారికి తెస్తారో కాలమే చెప్పాలి.